రేవంత్ రెడ్డి గారికి దిమాగ్ పనిచేయకుండా అయిపోయింది, మతి తప్పిపోయింది మనిషి. తెలంగాణలో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మతి తప్పిండు, దిమాగ్ పనిచేయకుండా అయిపోయింది, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ప్రజలని మోసగించడంలో ఈరోజు ప్రజలని తాము చెప్పినటువంటి హామీల పైన ప్రజల దృష్టి మరల్చడానికి కోసం ఏదో ఒక విషయాన్ని ఎన్నుకుంటాడనమాట. అట్లా ఈరోజు నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడడం మొదలుపెట్టిండు ఆయన. నరేంద్ర మోదీ గారి యొక్క కులం గురించి మాట్లాడుతున్నాడు. కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా రేవంత్ రెడ్డి గారు మీకు? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రధానమంత్రి గారి యొక్క కులం గురించి నువ్వు మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తలేదా కొంచెమన్నా? నిజంగా నీ మీద విశ్వాసం ఉంటే నీకు రెండోసారి కులగణన చేసే అవసరమే వచ్చేది కాదు. నీకు చిత్తశుద్ధి ఉండుంటే. నీకు చిత్తశుద్ధి లేదు కాబట్టే మళ్ళా కులగణన చేయాల్సిన పరిస్థితి వచ్చింది.